ఈరోజు ముచ్చట ఏంటంటే పెళ్ళైతే అయిపోయింది. నిన్న మా తమ్ముడి పెళ్ళైతే అయిపోయింది. నైట్ మేము బారాత్లో చేసిన డ్యాన్స్ అంతా ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇలా బారాత్లో చిన్న పెద్ద తేడా లేకుండా అందరం కలిసి ఎంజాయ్ చేసిన. నేను చేస్తున్న ప్రతిదీ మీకు చూపిస్తున్నా. అట్లాంటప్పుడు నేను ఎంతో ఇష్టంగా ఎంజాయ్గా డ్యాన్స్ చేసిన మూమెంట్స్ కూడా మీకు చూపించాలి కదా, అందుకని ఈ వీడియో అయితే తొందరగా పోస్ట్ చేస్తున్నా. లేట్ అవుతుండొచ్చు తమ్ముడి ముచ్చట్లు చూపించడానికి, కానీ తప్పకుండా చూపిస్తా, ప్రతి ఒక్కటి చూపిస్తా. అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి అప్పగింతల కార్యక్రమం అయిపోయాక అందరూ సాడ్ మూమెంట్ నుంచి హ్యాపీగా డ్యాన్స్ వేస్తూ ఇలా మా ఇంటికైతే వచ్చేసినాం. అక్కడ బారాత్ చేసినాం త్రీ వరకు, ఇక్కడ చేసినాం మార్నింగ్ ఫోర్ థర్టీ వరకు. ఇట్లా డ్యాన్స్ చేసి ఎంజాయ్గా మేమైతే గడిపేసినాం. నాకు డ్యాన్స్ అంటే పిచ్చి, అలాగే నేను చేస్తున్న మేకప్ అన్నా నాకు పిచ్చి. ఏమంటారు, నేను బాగా డ్యాన్స్ చేశానా? మీకు నచ్చిందా? అమ్మాయి అబ్బాయి కూడా చేశారు. మేము సంతోషంగా ఈ డ్యాన్స్ బారాత్లో అయితే ఎంజాయ్ చేసినాము. మీకు ఎట్లా అనిపిస్తుంది మరి? నేను ఎంజాయ్ చేసినప్పుడు నా సబ్స్క్రైబర్స్ అయిన మీరు కూడా నా డ్యాన్స్ చూడాలి, నేను హ్యాపీగా ఉంటే మీరు చూడాలి అని ఈ వీడియో అయితే తొందరగా పోస్ట్ చేస్తున్నా. మీకు నచ్చిందని అనుకుంటా. డ్యాన్స్ ఎలా ఉందో కమెంట్లో తప్పకుండా చెప్పండి. మనం తెలంగాణ వాళ్ళం బై, తగ్గేదేలే. తీన్మార్ స్టెప్పులు వేస్తాం, డప్పు దరువులకు పరవశించి చిందులేస్తాం. ఏమంటారు? నేను చెప్పిన ముచ్చట నిజమేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.